సండే వచ్చిందంటే చాలు హస్బెండ్స్ ఏమో చక్కగా ఇంట్లో పడుకొని రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు, వైఫ్స్ ఏమో చక్కగా ఊరంతా తిరిగేద్దాం అనుకుంటారు. నేను అలాగే మా ఆయనకి చిలక చెప్పినట్టు చెప్పాను, ఏమండి ఈరోజు సాయంత్రం బయటకు వెళ్దాము, లైట్ షోకి వెళ్దాం బాగుంటుంది కదా అని చెప్పి. ఆ అలాగే వెళ్దాం వెళ్దాంలే అని చెప్పి శుభ్రంగా తినేసి గుర్రుమని గురక పెట్టుకొని పడుకుని పోయారు. ఇంకా ఏదో విధంగా గిచ్చి గిల్లి లేపినప్పటికీ సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా నాకైతే మూడు ఉత్సాహం అన్నీ పోయాయి. ఇంక నేనైతే రానని చెప్పేశాను. లేదు లేదు లైట్ షో కదా ఇప్పుడే బాగుంటుంది, అందులోనూ వంట కూడా చేయకు, అక్కడ కేరళ పరోటాలు బాగుంటాయి అని చెప్తే సర్లే మనకి వంట చేసే పని తప్పదు కదా అని చెప్పి వచ్చేసాను. తీరా చూస్తే ఇక్కడేమో మేము వచ్చేసరికి లైట్ షో అయిపోయింది, అలాగే ఆ కేరళ పరోటాలు కూడా అయిపోయాయి. ఇంకా చేసేది ఏముందిలే అని చెప్పి ఇక్కడ ఏదో కొత్తగా ఉంది కదా అని చెప్పి చూడడానికి అయితే వచ్చేసాము. ఇంకా కొన్ని పిక్స్ దిగి వెళ్ళిపోతున్నాము. ఇంకా నాకు నచ్చింది ఏంటంటే ఫ్లాగ్ చూసారా ఎంత బాగుందో, చూస్తూ ఉండిపోవాలనిపించింది నాకైతే, అంత బాగుంది. ఈ ప్లేస్కి ఆల్రెడీ మనం ఒక రెండు సార్లు వచ్చాము లైట్ షో చూడడానికైనా, రెండు సార్లు కుదరలేదు. బట్ ఏరియా అంతా ఎలా ఉంటుంది ఏంటనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.